హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అక్క మీద Maggie Prank చేయబోతున్నాను. మ్యాగీలో షుగర్ కలిపి మిక్సింగ్ చేసిన తర్వాత మా అక్కకి ఇద్దాం. మా అక్క రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. Let's go. Mix చేస్తున్నాను. ఇప్పుడు షుగర్ వేద్దాం. ఇప్పుడు మిక్స్ చేస్తున్నాను. మా అక్క అయితే ఇప్పుడు చదువుకుంటుంది. మ్యాగీ ఇద్దాం. ఇష్టమైన మ్యాగీ చేసినాను.
మ్యాగీ
ఎలా ఉందో?
ఏందే కలర్ చేంజ్ అయింది? Colour change noticed. బాగుంటుంది కదా,
బాగుంటుంది. నేను చేసినప్పుడు బాగుంటుంది కదా.
నువ్వు చేసినావా?
నేనే చేసినాక.
సో ఫ్రెండ్స్ నేనైతే టేస్ట్ చేస్తున్నా, మరి ఉంటుందా లేదు.
ఎలా ఉందాక?
ఏం కలిపినావే అందులో? చీ, ఆగా, నేను మళ్ళీ వాటర్ తాగా. ఏం కలిపినావే అందులో?
ప్రాంక్. దీనిలో షుగర్ కలిపినా.
చీ, అందుకే నా కలర్ చేంజ్ అయింది ఈడ. చీ, నువ్వే తిను దీన్ని.
నేను తినా.
సో ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పని చేసిందో ఈమె. అసలు నాకు తెలియదు కూడా తెలీదు ఈమె ఇట్లా ప్లాన్ చేస్తారని. ఫస్ట్ కలర్ చేంజ్ అయింది, నేను చూడలేదు. షుగర్ కలిపిందంట ఇందులో sugar. So next friend next next ఎపిసోడ్లో ఈమె మీద ప్రాంక్ చేద్దాం, రివెంజ్ ప్రాంక్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్?
నువ్వు చేయలేవు.
చేస్తా. సో ఫ్రెండ్స్ ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా ఐడియాస్ ఉంటే మాకు షేర్ చేయండి, అదే కామెంట్ చేయండి. సో ఓకేనా? కొంచెం మంచి ప్రాంక్ చేయండి, ఓకేనా?
ఓకే.